నిలబెట్టి పేద సాధనలను కాపాడి, రైతులను కాపాడి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి బ్రహ్మాండమైన పద్ధతిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. మన కులం లేదు, మతం లేదు. ముస్లిం సోదరులకు చరిత్రలో ఎవడు అనుకోలే, రెసిడెన్షియల్ పాఠశాలలు పెడితే బ్రహ్మాండంగా పిల్లలు కూడా చదువుకుంటా ఉన్నారు. దళిత బిడ్డలకు కావచ్చు, గిరిజన బిడ్డలకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ముస్లిం సోదరులకు కావచ్చు, కులం మతం చూడకుండా అందరినీ కూడా ఆదుకుంటా ఉన్నాం. అందరికీ వెయ్యి రెసిడెన్షియల్ పాఠశాలలు పెడితే ప్రతి ఒక్కరికి దాంట్లో ఛాన్స్ దొరుకుతూ ఉంది. ఇంకా పెంచాలి. వాటన్నిటి జూనియర్ కాలేజీలు చేసినాం. రాబోయే రోజులలో డిగ్రీ కాలేజీలు కూడా చేయాలి. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలి. మాటలు చెప్తే కాదు. కాబట్టి నేను మీ అందరినీ కోరేది ఒకటే, దయచేసి ఎలక్షన్లో ఆగం కావద్దు. ఎవడు పడితే వాడొచ్చి ఏది పడితే అది చెప్తాడు. అంత మాత్రం చే మా బామ్మర్ది చెప్పిండువా, మా మేనబావ చెప్పిండువా, మా చిన్నయ్య చెప్పిండా అని ఓటు వేయద్దు. మనకు లేదా బుద్ధి? మనకు అక్కలు లేదా? కూర్చున్న కాడ మన ఇంట్లో, మన బస్తీలో, మన గ్రామంలో చర్చ పెట్టాలి. ఎవరు గెలిస్తే నిజంగా తెలంగాణ ముందుకు పోతుందో ఆలోచన చేయాలి. ఇంకొక మాట నేను ముగించే ముందు, నేను ఇంకా రెండు సభలకు పోవాలి, అయినా పర్వాలేదు ఒక మాట చెప్తాను. ఇంకొక మాట మీరు ఆలోచన చేయాలి. ఉన్న తెలంగాణ ఊడగొట్టింది ఎవడండి? ఇప్పుడు బాగా ఎగేసుకొని వస్తారు, ఎగేసుకొని దుంకుకుంటా ఎగురుకుంటా, ఓ నీకు దమ్మున్నదా నాకు దమ్మున్నదా అని మాట్లాడుకుంటూ వస్తాను. ఉన్న తెలంగాణ ఊడగొట్టింది ఎవడండి? కాంగ్రెస్ పార్టీ కదా. ఎంతమందిని కాల్చి చంపిందండి కాంగ్రెస్? తెలంగాణ కావాలన్నప్పుడల్లా అరిగోస పోసుకున్నారు. అరవై తొమ్మిదిలో అప్పుడు చెన్నారెడ్డి నాయకత్వంలో పెడితే కొట్లాడితే నాలుగు వందల మందిని పిట్టల్లా కాల్చి పడేసిండ్రు, లక్షలాది మందిని జైళ్ళల్లో వేసిండ్రు. మధ్యలో కూడా చాలాసార్లు చేసిండ్రు. మళ్ళీ మొన్న నేను మొదలు పెడితే మంచిగా ఊక్కుంటా వచ్చి ఎగేసుకొని వచ్చి పొత్తు కలుతామన్నారు. పొత్తు పుణ్యమాన్ని గెలిచిండ్రు. ఈడ అధికారం వచ్చింది, ఢిల్లీలో వచ్చింది. రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల పద్నాలుగు దాకా ఇయ్యలే తెలంగాణ. పదేళ్ళు ఏడిపించిండ్రు మనల్ని. ఏడిపించి చివరికి నేను ఆమరణ దీక్ష పట్టి సాగు నోట్ల తలకాయ పెట్టి సచ్చింది ఒకటి కేసీఆర్ శివయాత్రన తెలంగాణ జైత్రయాత్రన అని నినాదం ఇచ్చిన తప్ప, అంత దూరం తీసుకొస్తా తప్ప తెలంగాణ రాలే. నేను పక్షి తిరిగినట్టు తిరిగి ఈ ముప్పై రెండు పార్టీల మద్దతు లేఖలు కూడగట్టి, బిడ్డ దేశం దేశమే యావత్ మాతో ఉన్నది, మిమ్మల్ని తొక్కిపారేస్తాం జాగ్రత్త అంటే ఇక చివరికి ఇయ్యక తప్పదు రాని ఇచ్చిండ్రు తప్ప మనం ప్రేమకి ఇయ్యలే. అది పద్నాలుగు ఏళ్ళు ఏడిపించి మన సావుకొట్టి ఎంతోమంది పిల్లల సావులకు కారణమై ఇచ్చిర్రు తప్ప వీళ్ళు మర్యాదకి ఇయ్యలే. ఇయ్యాల కూడా వీళ్ళకి ఏం కావాలి? తెలంగాణ బాగోగులు కాదు, తెలంగాణ మీద పెత్తనం కావాలి. ఒక మాట ఆలోచన చేయండి దయచేసి, రైతులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. నేను కింద మీద పడి ధరణి తెచ్చిన రెండేళ్ళు తిప్పలబడి, ఎవరి కోసమండి ధరణి? నా ఇంటి కోసమా?
మా చుట్టాల కోసమా? రైతు యొక్క భూమి మీద రైతుకే అధికారం ఉండాలి. ఎవడు పడితే వాడు, ఎటు పడితే అటు ఒక విఆర్ఓనో ఒక గిరిదావరో భూముల హక్కులు మార్చేయద్దు. ఇవాళ ఏం చేసినాము? రైతు సోదరులారా దయచేసి ఆలోచన చేసుకోండి. రాహుల్ గాంధీతో సహా చెప్తా ఉన్నారు, భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, మేము వస్తే ధరని తీసేస్తాం. మీరు మంచిగా వినాలి ముచ్చట. ఇవాళ ధరణి ఉంది, ధరణి ఉండుట్లు ఏమైంది? భూముల వివరాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, మీ ఖాతాలు ఉన్నాయి, మీ అకౌంట్ నంబర్లు ఉన్నాయి, మీ బ్యాంక్కి రైతు బంధు పైసలు పడుతున్నాయి. ఎట్లా పడతాయి? టింగు టింగు అని మీ సెల్ ఫోన్ మోగుతుంది, దానిలో చూసుకుంటే పడ్డదిరా పడ్డదిరా అని పడుతుంది. అంతేనా? పడుతుంది అట్లనే. ఇవాళ వడ్లు వడ్లు అమ్ముతున్నారు, కొనుగోలు కేంద్రాలు పెట్టి ప్రభుత్వం కొంటున్నది, మీ బ్యాంకులు వచ్చి పడతా ఉన్నాయి. అంతకుముందు వడ్లు అమ్మితే బీట్లల్లా సేట్ల దగ్గర నెలకు రాపో, పదిహేను రోజులకు రాపో, రెండు నెలలకు రాపో అని తిప్పేది. కానీ ఇవాళ వడ్లు అమ్మితే ఎవరు ఎంత అమ్మినారో అంత డబ్బు కరాఖండిగా వచ్చి బ్యాంకులో పడతా ఉన్నది. పైరవకారు లేడు, మధ్యలో దళారి లేడు, పాని నకలు అవసరం లేదు, ఏమైనా సర్టిఫికేట్ అవసరం లేదు. ఎందువల్ల? ధరణి పుణ్యం వల్ల. ఒకవేళ ధరణే తీసేస్తే మళ్ళీ వీఆర్ఓలు వస్తారు కదా, మళ్ళీ గిరిదావాలు వస్తారు కదా. నువ్వు వేసిన వాడి నమ్మకం ఏంది? రైతు బంధు పెట్టున్నదంటే నువ్వు వేసిన వాళ్ళ నమ్మకం తే లావ్, మళ్ళీ లావ్, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరగాలి, మళ్ళీ పాని నకలకు పోవాలి, మళ్ళీ మండల ఆఫీసులకు పోవాలి, మళ్ళీ పాత కథ మోపవుతుంది. రిజిస్ట్రేషన్ ఎంత మంచిగా చేసినాం ఇవాళ. ఇవాళ మండలంలో వాళ్ళకే యాడికోపోయి తాలూకా కేంద్రంలో రోజులకు రోజులు ఉపాసాలు వండుకుంటూ ఉండే అవసరం లేదు. ఇవాళ మండల కేంద్రంలో వాళ్లకు పదిహేను నిమిషాల రిజిస్ట్రేషన్ అయిపోతూ ఉంది. రిజిస్ట్రేషన్ కాగానే ఆన్లైన్లో ఎక్కుతా ఉన్నది, ఏ పైరవి లేదు. మునిపేంది, రిజిస్ట్రేషన్ చేసుకున్నా.